Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం స్థానిక గురవాయిగూడెంలో వేంచేసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయంలో స్వామివారిని భక్తులు అధిక సంఖ్యలో ఈరోజు దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, ఆలయ ఈవో ఆకుల కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
వివిధ పూజా కార్యక్రమాలు చేసి ఉదయం 6 గంటల నుండి శ్రీ స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా శనివారం సందర్భంగా ఈ దేవాలయం నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం ద్వారకా తిరుమల నుండి కూడా అనేక వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారి దర్శనానికి విచ్చేసి అనంతరం అన్నప్రసాదం కూడా స్వీకరించడం ఆచారంగా వచ్చుతున్నది. ఈరోజు జంగారెడ్డిగూడెం డిఎస్పీ గారైన శ్రీ రవిచంద్ర గారు, వారితో పాటు తడికలపూడి ఎస్ఐ వీళ్ళందరూ వచ్చి శ్రీ స్వామివారిని దర్శించుకుని వెళ్ళారు. రవిచంద్ర గారు శ్రీ స్వామివారిని దర్శించుకుని తర్వాత జంగారెడ్డిగూడెం డిఎస్పీ కార్యాలయానికి వెళ్ళి డిఎస్పీగా జాయిన్ అవుతారని మాకు తెలియపరిచారు. భక్తులు 50 మంది శ్రీ స్వామివారిని దర్శించి అనంతరంలో మండపంలో ప్రసాదం, తదనంతరం ఉదయం 11 గంటల 11:30 దాటిన దగ్గర నుంచి అన్న ప్రసాదం భవన్ నందు అన్న ప్రసాదం కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. యథావిధిగా హనుమాన్ చాలీసా, వేదపారాయణ పట్టణంలో అన్నీ జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా శ్రీ మద్ది ఆంజనేయ స్వామి దర్శించి అనంతరం మండపంలో ప్రసాదం, తదనంతరం అన్నప్రసాద భవనం నందు అన్నప్రసాదం కూడా స్వీకరించి శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.